ఓకేనా?
మీరు మాట్లాడతారు.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జమ్మికుంట మండల తహసీల్దార్ గారికి బతుకమ్మ చీరలు ఏవైతున్నాయో అవి వెంటనే పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి దసరా సందర్భంలో రాష్ట్రం మొత్తం పంపిణీ అప్పుడు చేసిన తరుణంలో ఇక్కడ ఉప ఎన్నికలు ఉన్న సందర్భంగా ఎలక్షన్ కోడ్ ఉందనే ఆలోచన కొద్దీ పంపిణీ చేయడం ఆప్ చేయడం జరిగినది. మరి మొన్న కూడా మనకు సంక్రాంతి పండుగ కూడా వచ్చింది, అప్పుడు కూడా పంపిణీ చేయలేదు. ఇప్పుడు ఉగాది పండుగ మనకు రెండో తారీఖు నాడు ఉంటుంది, కొత్త సంవత్సరం. అది పంపిణీ చేస్తే సోదరి మనులకు ఉపయోగంగా ఉంటుంది. చాలామంది చర్చించుకుంటున్నారు ఏంటంటే ఈ గవర్నమెంట్లో ఏదైతే ఆగిపోయిందో ఆగిపోయింది అటే ఆగిపోయేటట్టున్నది, లేకుంటే అధికారులు అమ్ముకుంటున్నారు అని చెప్పి ఒక విమర్శలు ప్రజల నుంచి వెళ్ళి వెల్లువెత్తుతున్నాయి. అదేవిధంగా మహిళా సోదరుల నుంచి వెళ్ళి ఇంకా ఎక్కువ నిరసన వస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ బతుకమ్మ చీరలను పంపిణీ చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేదు, శుద్ధి లేదు. నిన్న ఇంద్రకరణ్ రెడ్డి మాట్లాడతాడు, ఒక సెంటర్ మినిస్టరు దిష్టి బొమ్మ దగ్ధం చేస్తాడు, సిగ్గుండాలి. నువ్వు ఒక రాష్ట్రంలో ఉండి రాష్ట్ర మినిస్టర్ అయి ఉండి ఒక శాఖకు మన బాధ్యత వహించున్న వ్యక్తివి నువ్వు నువ్వు ఒక కేంద్ర మంత్రికి సంబంధించిన దిష్టి బొమ్మను దగ్ధం చేస్తావు. అప్పుడు కేసీఆర్ పోయేమో నాకు ఇప్పుడు నేను ఈ వడ్లు మీరు కొనకున్న మంచిది అని చెప్పి అక్కడ లెటర్ రాసిస్తారంటే ప్రజలను మీరు ఏ రకంగా వాడుకుంటున్నారంటే దొంగే దొంగన్న సందంగా ఉన్నది. ఈ ప్రభుత్వానికి ప్రజల మీద శుద్ధి చిత్తశుద్ధి లేదు. డబ్బుల మీద వ్యామోహం తప్పించి పదవి మీద వ్యామోహం తప్పించి ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన లేదు. అదే ఉద్దేశం మీద మేము ఏమంటున్నామనంటే ఈ బతుకమ్మ చీరలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మహిళా సోదరుమణులకు వెంటనే పంపిణీ చేయాలి. మరి ఒకవేళ ఈ ఉగాది కనుక పంపిణీ చేయని ఎడల భారతీయ జనతా పార్టీ హుజురాబాద్కు సంబంధించిన అసెంబ్లీలో ఉన్న ఏడు మండలాలు ఏవైతున్నాయో రెండు మున్సిపాలిటీలు, ఐదు మండలాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.